మన ఫిలిం ఇండస్ట్రీలో ఒక హీరోతో చేయాలనుకున్న సినిమాలు ఆ హీరో ఒప్పుకోకనో లేక డేట్స్ అడ్జస్ట్ అవ్వకపోవడం వల్లనో మరో హీరో చేతుల్లోకి వెళ్తూ ఉంటాయి. అలా వెళ్ళినవి హిట్ అయితే ఆ సినిమా ఒప్పుకున్న హీరోకి ప్లస్సే. కానీ ఒకవేళ ఫ్లాప్ అయితే ఆ సినిమాని వదులుకున్న హీరో ఫ్యాన్స్కి మాత్రం హ్యాపీనే. అలా మన స్టార్ హీరోలు ఒకళ్ళు వదులుకున్న సినిమాని ఇంకొకళ్ళు చేసి ఫ్లాప్ని ఫేస్ చేసిన సినిమాలు ఏవో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ 1 మెకానిక్ అల్లుడు. 1993లో ఏఎన్ఆర్ చిరంజీవి కాంబినేషన్లో ఈ మూవీ రిలీజ్ అయింది. అయితే ఈ మూవీ మొదట ఏఎన్ఆర్ నాగార్జున కాంబినేషన్లో చేద్దామనుకున్నారు. కానీ నాగార్జున ఒప్పుకోలేదు. దాంతో ఈ సినిమాలో చిరు యాక్ట్ చేశారు. ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ బావ నచ్చాడు. 2001లో కింగ్ నాగార్జున హీరోగా ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాకి ఫస్ట్ చాయిస్ వెంకటేష్ గారు. కానీ ఆ టైంలో పీక్ స్టేజ్లో ఉన్న వెంకటేష్ ఈ సినిమాకి డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోవడంతో ఈ సినిమా నాగార్జున చేతిలోకి వెళ్ళింది. ఈ సినిమా ఫ్లాప్గా నిలిచింది. నెక్స్ట్ ఆంధ్రావాలా. 2004లో ఎన్టీఆర్ హీరోగా అత్యంత భారీ హైప్తో వచ్చిన సినిమా ఇది. ఈ సినిమాని ముందు పూరి జగన్నాథ్ చిరుతో చేద్దామనుకున్నారు. కానీ చిరు రిజెక్ట్ చేయడంతో ఎన్టీఆర్ చేశాడు. అప్పటికి మంచి ఫామ్లో ఉన్న ఎన్టీఆర్ కెరీర్లో ఈ సినిమా అతి పెద్ద ఫ్లాప్గా నిలిచింది. నెక్స్ట్ అన్నవరం. 2006లో పవన్ కళ్యాణ్ హీరోగా ఈ సినిమా రిలీజ్ అయింది. అయితే ఈ స్టోరీ ఫస్ట్ బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్ళింది. కానీ బాలకృష్ణ గారు ఈ ప్రాజెక్ట్ రిజెక్ట్ చేయడంతో ఈ సినిమా పవన్ కళ్యాణ్ చేతిలోకి వెళ్ళింది. నెక్స్ట్ బిల్లా. 2009లో ప్రభాస్ హీరోగా ఈ సినిమా రిలీజ్ అయింది. అయితే ఈ సినిమాకి ఫస్ట్ చాయిస్ ఎన్టీఆర్. కానీ ఎన్టీఆర్ ఈ సినిమాని రిజెక్ట్ చేయడంతో ఇందులో ప్రభాస్ నటించారు. నెక్స్ట్ వీరా. 2011లో రవితేజ హీరోగా రమేష్ వర్మ డైరెక్షన్లో ఈ సినిమా రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా పేరు ఫస్ట్ భీష్మ అని పెట్టి బాలకృష్ణతో తీయాలనుకున్నారు. కానీ ఆ ప్రాజెక్టు క్యాన్సిల్ అయింది. దాంతో స్క్రిప్టులో కొంచెం చేంజెస్ చేసి వీరా అనే టైటిల్తో రవితేజతో తీశారు. కానీ ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ బద్రీనాథ్. 2011లో అల్లు అర్జున్ హీరోగా ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాలో ఫస్ట్ చాయిస్ ప్రభాస్. కానీ ప్రభాస్ రిజెక్ట్ చేయడంతో అల్లు అర్జున్ ఇందులో నటించారు. నెక్స్ట్ ఊసరవెల్లి. 2011లో ఎన్టీఆర్ హీరోగా సురేందర్ రెడ్డి డైరెక్షన్లో ఈ సినిమా రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా స్టోరీని ఫస్ట్ సురేందర్ రెడ్డి రామ్ పోతినేనికి నరేట్ చేశారు. కానీ స్క్రిప్టులో కొన్ని చేంజెస్ చేయమని రామ్ చెప్పడంతో ఈ స్టోరీ ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళింది.
అనగనగా ఓ ధీరుడు. ఫస్ట్ ఈ స్టోరీని రామ్ చరణ్కి అనుకున్నారు. కానీ ఇందులో హీరో కొద్దిసేపు బ్లైండ్గా ఉంటాడు. ఆ కాన్సెప్ట్ చిరంజీవికి నచ్చక ఈ సినిమా ఒప్పుకోలేదు. తర్వాత ప్రభాస్, రానాలని కూడా అడిగారు. వాళ్ళు కూడా రిజెక్ట్ చేయడంతో ఈ సినిమాలో సిద్ధార్థ్ హీరోగా నటించారు. 2011లో రిలీజ్ అయిన ఈ సినిమా ఫ్లాప్ అయింది. నెక్స్ట్ ఎందుకంటే ప్రేమంట. 2012లో రామ్ పోతినేని హీరోగా ఈ సినిమా రిలీజ్ అయింది. ఇందులో ఫస్ట్ చాయిస్ ప్రభాస్. కానీ ప్రభాస్ ఈ సినిమాని రిజెక్ట్ చేయడంతో ఇందులో రామ్ని తీసుకున్నారు. నెక్స్ట్ ఇద్దరమ్మాయిలతో. ఈ స్టోరీని ఫస్ట్ పూరి జగన్నాథ్ ఎన్టీఆర్కి నరేట్ చేశారు. కానీ ఎన్టీఆర్ రిజెక్ట్ చేయడంతో ఈ సినిమా అల్లు అర్జున్ చేతిలోకి వెళ్ళింది. 2013లో రిలీజ్ అయిన ఈ సినిమా పెద్దగా ఆడలేదు. నెక్స్ట్ రభస. 2014లో ఎన్టీఆర్ హీరోగా వచ్చిన ఈ సినిమాకి బెల్లంకొండ సురేష్ ప్రొడ్యూసర్గా ఉన్నారు. మొదట ఈ సినిమాకి రామ్ని హీరోగా సెలెక్ట్ చేసుకున్నారు. కానీ రామ్కి సురేష్కి ఏవో డిఫరెన్సెస్ రావడంతో రామ్ ఇందులో నుంచి తప్పుకున్నారు. నెక్స్ట్ జిల్. యూవీ క్రియేషన్స్లో ప్రభాస్తో ఒక సినిమా చేద్దామనుకున్నారు. కానీ ప్రభాస్ ఫుల్ బిజీగా ఉన్నానని నెక్స్ట్ ఛాన్స్ ఇస్తానని తప్పుకున్నాడు. అలా ప్రభాస్ తప్పుకున్న ఈ మూవీ గోపీచంద్ చేతిలోకి వచ్చి 2015లో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. నెక్స్ట్ బ్రహ్మోత్సవం. 2016లో మహేష్ బాబు హీరోగా వచ్చిన ఈ సినిమాలో ఫస్ట్ ఎన్టీఆర్ని హీరోగా అనుకున్నారు. కానీ ఎన్టీఆర్ జనతా గ్యారేజ్ సినిమాతో బిజీగా ఉండి ఈ సినిమాని వదులుకున్నాడు. మహేష్ బాబు కెరీర్లో ఈ బ్రహ్మోత్సవం సినిమా అతి పెద్ద డిజాస్టర్గా నిలిచింది. నెక్స్ట్ నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా. 2018లో అల్లు అర్జున్ హీరోగా వచ్చిన ఈ సినిమాకి ఫస్ట్ చాయిస్ జూనియర్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ స్క్రిప్టులో కొన్ని చేంజెస్ చేయమన్నారు. దాంతో ఈ సినిమా అల్లు అర్జున్ చేతిలోకి వెళ్ళింది. ఈ సినిమా ఫ్లాప్ అయ్యాక బన్నీ సంవత్సరం పాటు అసలు ఏ సినిమా చేయలేదు. నెక్స్ట్ శ్రీనివాస కళ్యాణం. నితిన్ హీరోగా 2018లో వచ్చిన ఈ సినిమా ఫస్ట్ ఎన్టీఆర్ దగ్గరికి వచ్చింది. కానీ ఎన్టీఆర్ రిజెక్ట్ చేయడంతో నితిన్తో ఈ సినిమా తీశారు. ఇది ఫ్లాప్గా నిలిచింది. నెక్స్ట్ కృష్ణార్జున యుద్ధం. 2018లో నాని హీరోగా రిలీజ్ అయిన ఈ సినిమా స్క్రిప్ట్ ఫస్ట్ రామ్ చరణ్ దగ్గరికి వెళ్ళింది. రామ్ చరణ్ ఆర్ఆర్ఆర్ సినిమా చేయకపోయుంటే ఈ సినిమానే ఒప్పుకునేవారు. కానీ జస్ట్లో తప్పించుకున్నారు. నెక్స్ట్ నేల టికెట్. 2018లో రవితేజ హీరోగా వచ్చిన ఈ సినిమాకి ఫస్ట్ చాయిస్ రామ్ చరణ్. ఆయన రిజెక్ట్ చేయడంతో ఈ సినిమా రవితేజ చేతిలోకి వెళ్ళింది. ఈ సినిమా పెద్ద డిజాస్టర్. నెక్స్ట్ డిస్కో రాజా. 2020లో రవితేజ హీరోగా వచ్చిన మరో డిజాస్టర్ మూవీ డిస్కో రాజా. ఈ సినిమా స్క్రిప్ట్ ఫస్ట్ అల్లు అర్జున్ దగ్గరికి వచ్చింది. ఆయన ఎందుకో రిజెక్ట్ చేయడంతో రవితేజ దగ్గరికి వెళ్ళింది.
నెక్స్ట్ ఒరై బుజ్జిగా 2020లో వచ్చిన ఈ సినిమాకి నితిన్ డేట్స్ కూడా ఇచ్చాక మళ్ళీ ఎందుకో తప్పుకున్నారు. ఆ తర్వాత రాజ్ తరుణ్ ఇందులో హీరోగా నటించారు. నెక్స్ట్ శ్రీకారం 2021లో రిలీజ్ అయిన ఈ సినిమాలో ఫస్ట్ నానిని సెలెక్ట్ చేసుకున్నారు. కానీ నాని డేట్స్ అడ్జస్ట్ కాకపోవడంతో ఈ సినిమాలో శర్వానంద్ని తీసుకున్నారు. ఈ సినిమా అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. నెక్స్ట్ మహాసముద్రం 2021లో వచ్చిన ఈ సినిమా ఫస్ట్ నాగచైతన్య దగ్గరికి, ఆ తర్వాత రవితేజ దగ్గరికి వచ్చింది. కానీ ఇద్దరూ ఈ సినిమాని రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత ఈ సినిమాలో సిద్ధార్థ్, శర్వానంద్ కలిసి నటించారు. కానీ ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.